Welcome to my channel Hello Madanapalle. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే ఇరవైవ తేదీ సెప్టెంబర్ నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో కలకడ, చింతామణి, వీకోట వీటి టమాటా ధరలు ఎలా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక్కడ చూసుకుంటే మూడు మార్కెట్లో పదహైదు కేజీల బాక్సులు మాత్రమే, చిన్న బాక్సులు, పదహైదు కేజీల చిన్న బాక్సులు మాత్రమే ఉంటాయి. ముందుగా కలకడ విషయానికి వస్తే ఈ పొడికాయలు, ఈ థర్డ్ క్వాలిటీలు అన్నీ కలిపి చూసుకుంటే డెబ్బై రూపాయల నుంచి మూడు వందల వరకు అయితే ఈ పొడికాయలు, థర్డ్ క్వాలిటీలు అయితే పలకడం జరిగింది. Seventy rupees to three hundred rupees third quality. ఇక సెకండ్ క్వాలిటీలు చూసుకుంటే మూడు వందల నుంచి నాలుగు వందల వరకు అయితే ఈ సెకండ్ క్వాలిటీ కాయలు అయితే పలకడం జరిగింది. Three hundred rupees to four hundred rupees second quality. ఇక కలకడలో పదహైదు కేజీల box so top and sorry టాప్లు అలాగే గ్లాసులు చూసుకుంటే నాలుగు వందల నుంచి ఆరు వందల వరకు అయితే ఫస్ట్ క్వాలిటీలు అయితే కలకడలో పలకడం జరిగింది. Four hundred rupees to six hundred first quality. Top rate చూసుకుంటే కలకడలో పదహైదు కేజీల బాక్సు ఆరు వందల పది రూపాయలు టాప్ రేట్ పడింది. Six ten rupees top rate Kalakada fifteen K G box. ఇంకా నెక్స్ట్ చింతామణి చూసుకుంటే ఇక్కడ థర్డ్ క్వాలిటీలన్నీ నూరు రూపాయల నుంచి మూడు వందల వరకు అయితే ఈ థర్డ్ క్వాలిటీలు అయితే పలకడం జరిగింది. Hundred rupees to three hundred rupees third quality. ఇక సెకండ్ క్వాలిటీ చూసుకుంటే మూడు వందల నుంచి ఐదు వందల వరకు అయితే ఈ సెకండ్ క్వాలిటీ కాయలు అయితే పలకడం జరిగాయి. Three hundred rupees to five hundred rupees second quality Chintamani. ఇక ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే ఐదు వందల నుంచి ఏడు వందల పది రూపాయల వరకు అయితే చింతామణిలో ఫస్ట్ క్వాలిటీ కాయలు అయితే పలకడం జరిగింది. Five hundred rupees to seven rupee seven hundred ten rupees Chintamani fifteen K G super top first క్వాలిటీలు. ఇక వీకోట విషయానికి వస్తే ఇక్కడ పొడికాయలు, థర్డ్ క్వాలిటీలు అన్నీ యాభై రూపాయల నుంచి రెండు వందల వరకు అయితే పలకడం జరిగింది. Third quality fifty rupees to seven fifty rupees to two hundred rupees V Kota. ఇక సెకండ్ క్వాలిటీలు చూసుకుంటే రెండు వందల ఇరవై రూపాయల నుంచి నాలుగు వందల వరకు అయితే వీకోటలో పలికింది. Two twenty rupees to four hundred rupees second quality V Kota fifteen K G box. ఇక ఫస్ట్ క్వాలిటీలు చూసుకుంటే నాలుగు వందల నుంచి ఐదు వందల అరవై రూపాయల వరకు అయితే పలకడం జరిగింది. Four hundred rupees to five sixty rupees V Kota first quality super top. ఈ ఇన్ఫర్మేషన్ మీకు యూస్ఫుల్ కనిపిస్తే ప్లీజ్ లైక్ చేసి నా ఛానల్ అయితే ఎవరైతే సబ్స్క్రైబ్ చేయకుండా చూసుకుంటారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you all.